Hi friends, welcome to my channel. Amar car ఎక్కుతూ ఉండగా ఇక రాథోడ్ కంగారు పడుతూ ఉండడం చూసి నాతో ఏదైనా చెప్పాలా రాథోడ్ అని కోపంగా అమర్ అంటుండగా, సార్ అసలే మిస్సమ్మకి బ్రెయిన్ ఉండి ఉండనట్టు పనిచేస్తుంది, మీరు తనని ఎక్కడికో తీసుకెళ్ళి సర్ప్రైజ్ ఇస్తారేమో అని చాలా సంబరపడిపోతుంది సార్ మిస్సమ్మ అని బాగీ పైన కన్సర్న్ చూపిస్తూ రాథోడ్ మాట్లాడుతూ ఉండగా ఇక అమర్ ఇలా అంటుంటాడు, మిస్సమ్మని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది అని అమర్ అంటుంటాడు. ఇక మరోవైపు బాగి కూడా అమర్తో బయటికి వెళ్ళడానికి బయటికి వస్తూ ఉండగా ఇక ఆరు మిస్సమ్మ అని అరుస్తూ ఉంటుంది. అక్క మీరా, ఈరోజు నేను ఆయన కలిసి బయటికి వెళ్తున్నామక్క అని సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ ఉండగా ఇక ఆరు కోపంగా నేను ఒప్పుకోను అని అనేస్తుంది. అక్క నేను మా ఆయనతో కలిసి ఉండడానికి మీరెందుకు ఒప్పుకోవాలక్క అని బాగి అడుగుతుండగా ఆరు సైలెంట్ అయిపోతుంది. ఇంకా బాగి మెలికలు తిరుగుతూనే ఇలా అంటుంటుంది, అక్క ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారో ఎందుకు తీసుకెళ్తున్నారో తెలియకుండా ఆయనతో వెళ్ళడం చాలా బాగుందక్క అని అంటూ సిగ్గుపడిపోతుంటుంది బాగి. ఇక ఆరు బాగిని చూసి జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అమర్ని రాథోడ్ ఇలా అంటుంటాడు, సేఫ్ సైడ్గానైనా ఈ గన్ తీసుకోండి సార్ అని అంటూ గన్ అమర్కి ఇస్తూ ఉండగా బాగి వచ్చి గన్ని చూసి షాక్ అవుతూ, గన్ ఇప్పుడు గన్ని ఆయనకెందుకు ఇస్తున్నావు రాథోడ్ అని టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. ఇక అమర్ అరవింద్ని పట్టుకోవడానికి నిన్ను తీసుకెళ్తున్నానని బాగీకి నిజం చెప్పేస్తాడా? ఇక అమర్ని నమ్మి బాగి బయటికి వస్తుందా? బాగీకి ఏదైనా ప్రమాదం పొంచుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.